అక్రమంగా లేఅవుట్లను ఏర్పాటు చేసి విక్రయాలు చేపడితే వారిపై చట్టపరమైన చర్యలు తప్పదని పీకేఎం ఉడా చైర్మన్ సురేష్ బాబు తెలిపారు. పుంగనూరు మున్సిపల్ కార్యాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ, ప్రభుత్వం ఒక మంచి సువర్ణావకాశం కల్పించిందని, బీపీఎస్, ఎల్ఆర్ఎస్ పథకాలను అర్హులైన అందరూ సద్వినియోగం చేసుకోవాలని ఆయన కోరారు. బీపీఎస్, ఎల్ఆర్ఎస్ దరఖాస్తు చేసుకునే విధానం, వాటి వల్ల కలిగే ప్రయోజనాలను వివరించారు. అనంతరం ఆయన పట్టణంలోని భవనాలను, లేఅవుట్లను సందర్శించారు. అక్రమంగా లేఅవుట్లను ఏర్పాటు చేసి విక్రయాలకు పాల్పడితే వారిపై చట్టపరమైన చర్యలు తీసుకుంటామని ఆయన హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో పుంగనూరు మున్సిపల్ చైర్మన్, తెలుగుదేశం పార్టీ నాయకులు, అధికారులు పాల్గొన్నారు.
యూటిలిటీకి తీసుకుంటూ మళ్ళీ దాన్ని మనమంతా కూడా ఆ పెనలైజింగ్ అమౌంట్ కట్టించుకొని దాన్ని రెగ్యులరైజ్ చేస్తాం. సపోజ్ ఏదైనా లేఅవుట్లో ఫుల్ కట్టేసి ఉంటే దానికి సెపరేట్ రుసుములు ఉంటుంది, దాన్ని కట్టి ప్రస్తుతానికైతే రెగ్యులరైజ్ చేస్తారు. ఇంకోసారి అలా చేయకుండా వాళ్ళకి గట్టిగా వాళ్ళకి అవగాహన కల్పించి కొత్తగా వేసే లేఅవుట్లన్నింటినీ కూడా యాజ్ పర్ నామ్స్ చేయాలని చెప్పి స్ట్రిక్ట్గా దానికి వాళ్ళకి తెలియజేయడం జరుగుతుంది. అదేవిధంగా ఇప్పుడు చాలా లేఅవుట్లు ఇంకా వేయలేదని చెప్తున్నారు. మేమంతా లిస్టు తీస్తున్నాం. ఏ ఒక్కరు కూడా తప్పించుకునే దానికి ఇందులో అవకాశం ఉండదు. ప్రతి చోట కూడా ఇంక్లూడింగ్ మా వైస్ చైర్మన్ మన జేసీ గారు కూడా దీని మీద దృష్టి పెట్టారు. అందరూ నేను ఒక పక్క, జేసీ గారు ఒక పక్క అండ్ మా సిబ్బంది ఒక పక్క ఇన్స్పెక్షన్ చేస్తాం. Along with your municipal commissioner and local నాయకుల్ని వినియోగించుకొని ఎక్కడెక్కడైతే అక్రమ లేఅవుట్లు వేశారో వాటి అన్నిటికీ కూడా నోటీసులు పంపించి వాళ్ళు ఈ స్కీమ్ ద్వారా రెగ్యులరైజ్ చేసుకునే దానికి అన్ని రకాలుగా కూడా వాళ్ళకి సహాయ సహకారాలు అందిస్తూనే ఎవరైతే దాన్ని అతిక్రమించాలని చెప్పి ప్రయత్నం చేస్తారో వాళ్ళ మీద చట్టపరమైన చర్యలు తీసుకునేదానికి కూడా మేము సమాయత్తం అవుతాం.